మతోన్మాదులను, మత ఉగ్రవాద తీవ్రవాద ఆర్ఎస్ఎస్ బీజేపీ గూండాలను అరెస్టు చేయాలి అని, బాధితులకు న్యాయము చేయాలని, చర్చిని రిపేరు చేయించి యథావిధిగా ప్రార్థనలు జరిపేలాగా పోలీసు వారు ప్రొటెక్షన్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయడం ఇది క్రైస్తవ సమాజం యొక్క విజయం, దళిత జాతి యొక్క విజయం అని Christian Joint Action Committee C J A C నుండి హర్షిస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ విధముగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెనువెంటనే చర్యలకు మైనార్టీస్ కమిషన్ పంపించడం కూడా హర్షించదగిన విషయం. ప్రతి రాష్ట్రంలో కూడా మైనార్టీస్ కమిషన్కి పూర్తి అధికారాలు ఇచ్చి పవర్స్ని వారికి వినియోగించే విధముగా స్వేచ్ఛనిస్తే మతోన్మాద మోకను ఏరి పారేస్తారు.
Kreesthu విజయం అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో మీరు ఆత్మీయంగా బలపడడానికి మంచి మంచి వర్తమానాలు వెలువడుతున్నాయండి. అంత మాత్రమే కాకుండా ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి వార్తా విశేషాలను కూడా మేము ప్రసారం చేస్తున్నాం. Not only that, సజీవ సాక్ష్యాలు, డిబేట్లు, ఇంకా ఎన్నెన్నో మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ మన Kreesthu విజయం ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చితే వెంటనే మీరు like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. పరిశుద్ధ గ్రంథమైన మన Bible నందు కీర్తన గ్రంథం ఇరవైవ అధ్యాయంలో ఐదో వచనంలో ఈ రీతిగా చెప్పబడిందండి.
యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్, ఆమేన్ అని అందరూ చెప్పండి. యేసుక్రీస్తు వారిని బట్టి మనం ఎల్లప్పుడూ జయోత్సాహము చేయువారిగా పరిశుద్ధాత్మదేవుడు సంఘములను బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మన ప్రార్థనలన్నీ సఫలం చేయబడ్డాయా అన్నట్లుగా, లేక దేవుడు మన మనవి ఆలకించి, లేక ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకునుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తూ సఫలపరచునుగాక అని చెప్పబడినట్లుగా ఇదే వాక్య భాగమునందు మరి తెలంగాణ ప్రభుత్వం స్పందించిందండి. ప్రభుత్వ పక్షంగా తెలంగాణ రాష్ట్ర మైనారిటి కమిషన్ నుండి మరి vice chairman B Shankar Luke గారు ఆ మెథడిస్ట్ చర్చిని ఎక్కడైతే మరి రాళ్లతో మతోన్మాదులు దాడి చేసి చర్చి అద్దాలను ధ్వంసం చేసి మరి ఒక పది పన్నెండు మందిని భయంకరంగా ఆ రక్తపాతం సృష్టించి బాధించి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మరి నినాదాలు చేసి గందరగోళాలు సృష్టించి పరారైపోయారో ఆ ప్రాంతాన్ని ఆయన విజిట్ చేయడం జరిగిందండి. ఆ చర్చిని ఆయన విజిట్ చేశారు. అక్కడికి వచ్చి ఆయన మాట్లాడారు. ప్రభుత్వ పక్షంగా తప్పకుండా మరి పోలీసులు స్పందించి తగు చర్యలు తీసుకుంటారని, అట్లాగే చర్చికి డ్యామేజ్ అంతా కూడా రికవరీ చేస్తామని, ప్రభుత్వమే ఈ పనులన్నీ కూడా చేయిస్తుంది దగ్గరుండని ఆయన మరి సలహా ఆయన హామీ ఇచ్చి మరి అక్కడ విజిట్ చేసి ఆ ప్రాంతాన్ని చూసి, మరి ఇది క్రైస్తవులకు చాలా ప్రముఖమైనటువంటి దినాలు ఇవి, లెంట్ డేస్లో క్రైస్తవులు ఉంటారు, ఇలాంటి సమయంలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డటువంటి వారు కఠినంగా శిక్షించాలని కోరుతున్నామని ఆయన తెలియజేశారండి. టోటల్గా ఈ యొక్క విజయం క్రైస్తవులందరిది, Kreesthu క్రైస్తవులందరికీ విజయాన్ని ఇచ్చాడు అనే మనం చెప్పాలి. కనుక ప్రభుత్వానికి కృతజ్ఞతలు. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి Christian Rights Organisation A P state నుండి మరి వారికి ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. స్పందించినటువంటి అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి తగు చర్యలు త్వరగా చేపట్టి మరి ఆ మందిరం డ్యామేజీ అట్లాంటివన్నీ కూడా సరిచేసి ఆ మతోన్మాదులైన వారిని త్వరలో అరెస్ట్ చేసి ఇలాంటివి మరలా దాడులు చేయకుండా, మరలా మరలా ఇలాంటి దాడులు చేయకుండా మరి కఠినంగా వారిని శిక్షించి తగినటువంటి చర్యలు త్వరగా తీసుకోవాలని మేము ఆకాంక్షిస్తున్నామండి. సో ఇది మనందరి విజయం. ఒక మాటలో చెప్పాలంటే ఇది క్రైస్తవ విజయం. మరి మతోన్మాదులైనటువంటి వారికి గొడ్డలు పెట్టువంటిది. అందరినీ కాదండి, హిందూ సోదరులు మంచివారు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను. పరమత సహనం కలిగిన వారు, చాలా మంచిగా ఉండేటువంటి స్వభావం కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. కొద్దిమంది అక్కడక్కడ చీడ పురుగులాగా మతోన్మాదపు పిచ్చితో మరి హిందూ మత భ్రష్టులుగా తయారై రకరకాలుగా దాడులు చేస్తున్నారు. వీరిని మేము ఖండిస్తున్నాం, వీరిని మేము మతోన్మాదులు అని పిలుస్తున్నాం. కనుక మా వీడియోలు చూసిన హిందూ సోదరులు ఎవరు కూడా నొచ్చుకోవద్దండి. సో హిందూ సోదరులు మా సోదరులే, ముస్లిం సోదరులు మన సోదరులే, భారతదేశంలో ఉన్న మనందరం కూడా అన్నదమ్ములాంటి వారిమే. ఇది మేము ఎప్పుడూ గుర్తుంచుకుంటాం. అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఓకే అండి, thank you, God bless you.
ఈ జన్వాడ విలేజ్లో నిన్న రాత్రి కొంతమంది మరి క్యాస్ట్ ఫీలింగ్తో ఇక్కడ దాడి చేసిరని చెప్పేసి Church మెంబర్సు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు మా దృష్టికి తేవడం జరిగింది. నేను ఇప్పుడు సిపి గారితో మాట్లాడుతూ ఉన్నాను. ఇది ఎంతవరకు న్యాయం అనేది మనము చూసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్లకు న్యాయం జరిగే విధంగా, వాళ్ళ మీద ఎవరైతే దాడి చేసిరో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునేలాగా ఇప్పుడే నేను సిపి గారికి ఆదేశాలు ఇస్తాను. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే Church డ్యామేజ్ అయిందో దాన్ని కూడా వాళ్ళు వెంటనే బాగు చేసి మరి ఇక్కడ ప్రార్థనలు జరిగే ఏర్పాట్లు పోలీసులు చే చేసేలాగిన వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ నెల నుండి క్రైస్తవులు ప్రత్యేకమైన ఆరాధన చేసుకుంటారు నలభై రోజులు. ఈ నలభై రోజులు ఇలా యాష్ సండేగా వాళ్ళు పవిత్రంగా పాటించే దినాన్ని ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఇక్కడ గత నలభై యాభై సంవత్సరాల నుండి Church నడుస్తున్నది. ఇక్కడ నుండి చాలామందికి అనేకమైన మేళ్ళు కూడా వాళ్ళు చేసిరని చెప్తా ఉన్నారు. అంత మంచి సంఘము పైన ఈ విధంగా చేయడము చాలా అన్యాయము. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఎవరైనా కూడా ప్రభుత్వ పరంగా మరి తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఇక్కడ ఉన్న బాధితులకు మేము అండగా నిలబడతామని ధైర్యాన్ని ఇస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you once again. మీ అందరికీ వందనాలు.